వీకెండ్లో ఫ్యామిలీతో కలిసి సరదాగా రెస్టారెంట్లకు వెళ్లి ఇష్టమైన రుచికరమైన భోజనం చేస్తుంటాం. అప్పటి వరకు ఇంటి భోజనంతో బోరు కొట్టడంతో రెస్టారెంట్లో వేడివేడిగా వడ్డించే ఆహారం బహురుచిగా అనిపిస్తుంది. అయితే ఆ ఆహారానికి అంతటి రుచి ఎలా వస్తుందో తెలిస్తే షాక్ అవుతారు. రెస్టారెంట్లో మిగిలిపోయిన ఆహార పదార్థాలను సేకరించి ఆపై వాటితో నూనె తయారు చేసి దానిని రెగ్యులర్గా వాడే కొత్త నూనెలో కలిపి తిరిగి వంటకాలకు వాడుతున్నారట. ఇది తెలిస్తే ఆశ్చర్యంతో పాటు అసహ్యం కూడా వేస్తుంది. కానీ ఇది నిజం. చైనాలోని సిచువాన్ ప్రావిన్స్లో ఓ ప్రముఖ రెస్టారెంట్లో వెలుగు చూసిన ఈ విషయం విస్తుగొలుపుతోంది. వినియోగదారులు మిగిల్చిన చిల్లీ ఆయిల్ సూప్స్, ఇతర ఆహార పదార్థాలను రీసైక్లింగ్ చేస్తున్న రెస్టారెంట్ దాని నుంచి నూనె సేకరించి సూప్లో కలిపి వడ్డిస్తోంది. ఓ కస్టమర్ ఈ విషయాన్ని గమనించి ఫుడ్ సేఫ్టీ అధికారులకు సమాచారం ఇవ్వటంతో విషయం బయటకు వచ్చింది. దీనిని సలైవా ఆయిల్గా పేర్కొంటున్నారు. కస్టమర్లు వదిలేసిన ఆహార పదార్థాల నుంచి నూనె సేకరిస్తున్న విషయం నిజమేనని రెస్టారెంట్ యజమాని అంగీకరించాడు. గతేడాది సెప్టెంబర్ నుంచి ఇలా చేస్తున్నామని, కొత్త ఆయిల్తో కలిపి వంటలు చేస్తున్నట్టు చెప్పాడు. వ్యాపారం తగ్గటంతో వంటకాల రుచి పెంచేందుకే ఇలా చేస్తున్నట్టు తెలిపాడు. రీసైక్లింగ్ చేసిన ఆయిలును సీజ్ చేసిన అధికారులు దర్యాప్తు చేపట్టారు. అయితే చైనాలో ఇలాంటి ఘటనలు జరగడం ఇదే తొలిసారి కాదు. రెస్టారెంట్లలో మిగిలిపోయిన ఆహార పదార్థాల నుంచి ఆయిల్ సేకరించి తిరిగి హోటళ్లకే అమ్ముతున్న ఘటనలు గతంలోనూ వెలుగుచూశాయి. దీంతో ఈ విధానానికి అడ్డుకట్ట వేసేందుకు 2009లో అక్కడి ప్రభుత్వం ఫుడ్ సేఫ్టీ చట్టాన్ని తీసుకొచ్చింది. దీని ప్రకారం నేరం రుజువైతే భారీ జరిమానాతో పాటు 5 ఏళ్ల వరకు జైలు శిక్ష విధిస్తారు.